రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై రెండో తేదీ సోమవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై రూపాయలు.
వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
అరవై రూపాయలు, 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 అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఆరు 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 రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, పది రూపాయలు, దీనికంత ఐనూరు తీసుకోండి.
జనభేరి.
పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు,
జనభేరి. మీరు ఏ ఛానల్ అయినా అది
ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు. నో సేల్ పెట్టప్ప, నో సేల్ పెట్ట.
వస్తుంటారు. జనభేరి ఇది ఉంది కదా, ఇక్కడ ఉంది కదా, సేమ్.
పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, ఇన్నూరు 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 రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు. కావాలంటే కావాలవుతారు ఇక.
నూట అరవై, నూట అరవై పెట్టిన.
నూట అరవై రూపాయలు, నూట.